హలో అండి అందరికీ, welcome to my channel SriDhana Vlogs. ప్రతి సంవత్సరం మాఘమాసంలో పౌర్ణమి రోజున మా కుటుంబం తప్పకుండా అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనానికి వెళ్తుంటామన్నమాట. ఆ ప్రయాణమే ఒక ఆనందం, ఆ దర్శనమే ఒక అనుభూతి కదా. ఆ స్వామి సన్నిధిలో కలిగే శాంతి మాటల్లో చెప్పలేనిది. కానీ ఈ సంవత్సరం వెళ్ళలేకపోయాం, అన్నవరం కుదరలేదు. మనసు మాత్రం అక్కడే ఉంది, స్వామి దగ్గరే తిరుగుతూ ఉంది నా మనసు అయితే. అందుకే గత సంవత్సరం మేము అన్నవరం వెళ్ళినప్పుడు తీసుకున్న ఈ వీడియోని ఈరోజు మీతో పంచుకుంటున్నాను. ఎందుకంటే సత్యనారాయణ స్వామిని గుర్తు చేసుకున్నా చాలు, మనసు తేలిక పడుతుంది, మన జీవితానికి ఒక దారి కనిపిస్తుంది. అన్నవరం అంటే కేవలం ఒక ఆలయమే కాదు, అది కర్మ, భక్తి, జ్ఞానం ఈ మూడు కలిసిన పవిత్ర స్థలం. అన్నవరం కొండపై వెలిసిన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి త్రిమూర్తుల స్వరూపంగా పూజింపబడతారు. దిగువన బ్రహ్మదేవుడు, మధ్యలో విష్ణువు, పైభాగంలో శివుడు. ఈ మూడు శక్తులు ఒకే విగ్రహంగా దర్శనం ఇవ్వడం ప్రపంచంలో చాలా అరుదైన విషయం అని చెప్పేసి అక్కడ పురోహితులు చెప్తూ ఉంటారు. అందుకే అన్నవరం అంటే సర్వదేవత స్వరూప దర్శనం అని చెప్పేసి అక్కడ పురోహితులు మనకి చెప్తూ ఉంటారు. ఆ దర్శన భాగ్యం నిజంగా చెప్పలేనిది. అందులోకి ఈ మాఘమాసం చాలా పవిత్రమైనది, ప్రత్యేకమైనది అని అందరికీ తెలిసిన విషయమే. ఈ మాసంలో మంచి మంచి కార్యాలు చేస్తూ ఉంటారు. ఇంకా మాఘమాసం పౌర్ణమి మహిమ. మాఘమాసం అంటే పుణ్యకాలం, పౌర్ణమి అంటే సంపూర్ణ తత్వానికి సంకేతం. ఈ రోజున అన్నవరం వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల మన జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ధనం, ఆరోగ్యం, కుటుంబ శాంతి, సంతాన భాగ్యం వీటన్నింటికీ కూడా సత్యనారాయణ స్వామి అనుగ్రహం చాలా బలమైనది అని అందరి విశ్వాసం, అందరి నమ్మకం. ఇంకా మేము అన్నవరం రీచ్ అయిన తర్వాత మంచిగా రెడీ అయ్యి స్వామి వ్రతం చేయడానికైతే వెళ్తున్నాము. యాక్చువల్లీ మనం పట్టుకెళ్ళవలసినవి కొబ్బరికాయలు, అరటిపళ్ళు అంతే. ఇంకా మనం వ్రతం టికెట్ తీసుకుంటాం కదా, ఇంకా వ్రతం టికెట్ తీసుకున్న తర్వాత ఇంకా ఫ్లవర్స్, ఇంకా పూజకు కావలసినవి, అలాగే సత్యనారాయణ స్వామి ప్రతిమ అన్నీ వాళ్ళు అక్కడ ఇస్తారు. ఇంకా మనం పట్టుకెళ్ళవలసినవి కొబ్బరికాయలు 5. ఇంకా మేము ప్రతి సంవత్సరం ఒక 9 కాయలు అయితే పట్టుకెళ్తాము. అరటిపళ్ళు, ఇంకా ఫ్లవర్స్ ఉంటాయి కాబట్టి ఇంకా ఫ్లవర్స్ కూడా పట్టుకెళ్తాం. వాళ్ళు ఇచ్చేవి సరిపోతాయి, బట్ బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మేము పట్టుకెళ్తాం. ఇంకా అలా అయితే వ్రతానికి వెళ్ళిపోయాం.
మనం చేసిన వ్రతానికి మనం చేసిన దానానికి, మనం చేసిన ఒక జపానికి, మనం చేసిన ఒక సముద్ర స్నానానికి స్వామివారు ఆ భగవంతుడు మనకి 10 రెట్లు ఫలితాన్ని ప్రసాదిస్తారు. అందుచేత మీరందరూ కూడా ఎంతో దూరం ప్రయాణం చేసి ఇప్పటివరకు చేశారు. వివాహ సమయంలో చేస్తానన్న సత్యనారాయణ స్వామి వారి వ్రతం మాట మాత్రం మర్చిపోయారు. వారు షాహుకారులిద్దరికీ కూడా ఇప్పటివరకు ఎన్ని కష్టాలు పెట్టారు. ఎప్పుడు షాహుకారులారా, ఈ నదీ తీరంలో నేను సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేద్దామనుకున్నారు. వెంటనే పడవల్లో ఉన్న ధనమంతా కూడా ఆకులు తీగలుగా మారిపోయాయి. షాహుకారులు చాలా మూర్ఛపోయి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఇందాక మన దగ్గరికి వచ్చింది సన్యాసి కాదు, సాక్షాత్తు భగవంతుడే, సత్యదేవుడే అని తెలుసుకుని స్వామివారి పాదాల మీద పడి స్వామివారికి అనేక మార్లు నమస్కారం చేయగా సత్యనారాయణ స్వామి వారు చాలా సంతోషించి షాహుకారు ధనం వారికి ఇచ్చి వారి దేశానికి వెళ్ళగానే వ్రతం చెయ్యమని ఆజ్ఞ వేశారు. షాహుకారిద్దరూ కూడా ధనమంతా తీసుకుని ఒక నౌక దగ్గర చెప్పమన్నారు. వెంటనే నౌకారు ఇంటికి వెళ్ళి, అమ్మా లీలావతి, మీ భర్తాలు క్షేమంగా నదీ తీరానికి వస్తున్నారు, మిమ్మల్ని వెంటనే నదీ ప్రాంతానికి రమ్మన్నారమ్మా అని చెప్పగా ఇదిగా
కాదు, చేసుకుంటే ప్రసాదం. ఓకే.
అమృతాభిధారమసి ఉత్తరాదోషం సమర్పయామి, ప్రక్షాళయ పాదో ప్రక్షాళయామి శుద్ధాయ. అందరూ స్వామివారి దగ్గర చేయి వేసి నేను చెప్పే మంత్రాలు అందరూ కూడా గట్టిగా చెప్పండి. చెప్పండి. స్వర్ణ స్వచ్ఛిత వస్త్ర ప్రతిమ మండప ద్వారం ఏతతు వ్రతఫలితం సర్వం సత్యనారాయణ స్వామి దేవత అర్పణమస్తు.
స్వర్ణ స్వచ్ఛిత వస్త్ర ప్రతిమ మండప ద్వారం సర్వం సత్యనారాయణ స్వామి దేవత అర్పణమస్తు.
సత్యదేవ మహానుభావ కలియుగ వైకుంఠమైన అన్నవర మహాపుణ్యక్షేత్రంలో మాఘమాసము
సత్యదేవ మహానుభావ కలియుగ కలి వైకుంఠ అన్నవర మహాపుణ్యక్షేత్రంలో
మాఘమాసము
పౌర్ణమి మహాపర్వదినంలో
పౌర్ణమి
మహాపర్వదినంలో నీ చరణ సన్నిధిలో
నీ చరణ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా నీ వ్రతాన్ని వైభవంగా ఆచరించాము స్వామి.
కుటుంబ సమేతంగా నీ వ్రతాన్ని వైభవంగా ఆచరించాము స్వామి.
మమ్మల్ని మా కుటుంబాన్ని
మమ్మల్ని
మా కుటుంబాన్ని ఆయుః ఆరోగ్య సిరి సంపదలతో భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో సాధించి మేము చేసే వృత్తి ఉద్యోగ నమో నమః.
ఆయుః ఆరోగ్యాలతో సిరి సంపదలతో భోగభాగ్యాలతో సాధించి మేము చేసే వృత్తి ఉద్యోగ సత్యదేవ రక్షమాం పాహి మాం.
సత్యదేవ రక్ష మాం పాహి మాం.
అందరూ కూడా ఇలా స్వామివారిని చూస్తూ నమస్కారం చేసుకోండి. మీరందరూ కూడా ఏ ఏ కోరికలకైతే సత్యవ్రతాన్ని ఆచరించారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలని, మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయాలన్నీ కూడా దినదినాభివృద్ధిగా ఉండాలని మీ మనస్సులో కోరిక, మంచి కోరిక, సత్యమైన కోరిక స్వామికి వినిపించేలా ఒక్కసారి చక్కగా ఏకకంఠంతో ఒక్కసారి గోవిందనామ స్మరణ చేయండి. గోవిందా సంచిలో వేసుకోండి. అరటి పళ్ళు దర్శనమైన తర్వాత ఎవరి పళ్ళు వాళ్ళే తినాలి. ఒక్క 2 నిమిషాలు దయచేసి కొట్టని కొబ్బరికాయ బయట పెట్టుంటే సంచిలో పెట్టేసుకోండి. కొట్టని కొబ్బరికాయ బయట పెట్టుంటే సంచిలో పెట్టేసుకోండి. మీ సామాన్లన్నీ తీసుకుని అందరూ కూడా చక్కగా.
ఇంకా ఇలా మా వ్రతం అయితే పూర్తయింది. ఇంకా సత్యనారాయణ స్వామి గురించి నాకు తెలిసిన మాటలు అంటే సత్యం అంటే నిజం, నారాయణుడు అంటే పరమాత్మ, నిజాయితీగా జీవించమని, ధర్మ మార్గంలో నడవమని, ఓర్పు విశ్వాసం కలిగి ఉండమని ఈ వ్రతం మనకు బోధిస్తుంది. వ్రత కథ వింటూ ఉంటే మన జీవితం కూడా ఒక పరీక్షలా అనిపిస్తుంది. కష్టాలు వచ్చినా భగవంతుడిని నమ్మిన వారికి చివరికి శుభమే జరుగుతుంది ఈ వ్రతం చెబుతుంది. వ్రతం చేసేటప్పుడు మనకి పురోహితులు, పంతులు గారు మనకి కథలు చెప్తారనమాట. ఇంకా పూజ ఆ కథలు అయిన తర్వాత ఇంకా మన పూజ అయిపోతుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మనం నవగ్రహ అంటే అవి ఉంటాయి కదా, ఆ పూజ చేసినవి కొంతమంది ఇంటికి పట్టుకెళ్ళి పచ్చని చెట్లు అన్నా వేయొచ్చంట. సో ఇక్కడ మొక్క ఉంది, సో ఆ చెట్టు దగ్గరైనా వేసేయమని చెప్పారు. కానీ మేము ఎప్పుడూ ఇంటి దగ్గరికే తీసుకొచ్చేస్తాం. తీసుకొచ్చేసి అంటే మాకు ఫస్ట్లో వెళ్ళినప్పుడు ఆ క్లాత్ గుమ్మానికి కట్టాలి అని చెప్పారు. ఇప్పుడు మరి అలా చెప్పట్లేదు. ఇంకా ఇక్కడే దీపారాధనలు, ఒత్తులు వెలిగిస్తారు. 365 ఒత్తులు వెలిగిస్తున్నారు, పిండి దీపాలు వెలిగిస్తున్నారు. ఈ చెట్టు దగ్గరే వేసేస్తారనమాట. ఇంకా మేము వెయ్యము ఎప్పుడు కూడా, ఇంటికి తీసుకొచ్చేసి ఆ అక్షింతలు, ఆ పూజ చేసిన వక్కలు అవన్నీ కూడా ఒక పచ్చని చెట్టు మొదట్లో ఒక చదునులా చేసి వేసేసి ఇంకా ఆ క్లాత్ అయితే గుమ్మానికి కడతాం. కొబ్బరికాయ కట్టి కట్టుకోవాలి అని అక్కడ చెప్పారు మేము ఫస్ట్లో వెళ్ళినప్పుడు. ఇంకా అప్పటి నుంచి ఇంకా మేమైతే ఆ క్లాత్ పడేయము, గుమ్మానికి కట్టుకుంటాము. ఇంకా ఇది అయితే గడియారం అంటే తెలుస్తుంది ఇంత టైము అని చెప్పేసి తెలుస్తుంది. బట్ డీటెయిల్గా అయితే నాకు తెలియలేదు. మా హస్బెండ్ తర్వాత చెప్తాను, నువ్వు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చెప్పన్నారు. కానీ ఇంకా ఆయనకి ఖాళీ లేదు, ఇంకా ఆయన చెప్పలేదు. ఇంకా నేను చూపిస్తున్నాను అనమాట. ఇంకా వ్రతం అయితే మంచిగా జరిగింది. మనం అన్నవరం కొండపైకి అడుగు పెట్టగానే మన మనసులో బరువంతా కరిగిపోతుంది. నిజంగా చెప్పాలంటే అందరికీ అదే అనుభూతి వస్తుంది. ఎందుకంటే ఆ గాలి, ఆ గంటల శబ్దం, ఆ స్వామి నామస్మరణ, స్వామి నువ్వున్నావు అనే నమ్మకం మనలో కొత్త శక్తిని నింపుతుంది. అవునా కాదా చెప్పండి మీరే. ప్రతి ఇయర్ వెళ్తాం, ఈ ఇయరే వెళ్ళలేదు. ప్రతి ఇయర్ కూడా మాఘమాసంలో వెళ్ళేవాళ్ళం. మాఘమాసంలో ఏదో ఒక రోజున వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే మాఘమాసంలో వ్రతం చేసుకుంటే మంచిది అంటారు కదా. సో మాకు కార్తీక మాసంలో నోములు ఉన్నాయి, కేదారేశ్వర స్వామి నోములు. సో అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా, ఇంకా ఎప్పుడు అంటే మా చిన్న బాబుకి అక్కడే అన్నప్రసన్న జరిగింది. సో అప్పటి నుంచి మేము ఇంకా అన్నవరం మిస్ అవ్వమన్నమాట, వెళ్తూ ఉంటాం ప్రతి ఇయరు. ఈ సంవత్సరమే అన్నవరం వెళ్ళలేకపోయాము. అయినా సరే స్వామి మనల్ని వదలడు అనే నమ్మకం, ఎందుకంటే అంత భక్తితో ఉన్నాం. ఈరోజు వెళ్ళలేదే అన్న ఫీలింగ్ ఉంది, కానీ అన్నీ కుదిరాక మంచిగా ప్లాన్ చేసుకుని వెళ్తాం. ప్లాన్ అనేది ఏం కాదు, దేవుడు పిలుపు రావాలి, పిలుపు వస్తేనే వెళ్ళాలి. సో ఆ పిలుపు ఎప్పుడు వస్తుందో, మాఘమాసంలో వస్తుందో తర్వాత వస్తుందో తెలీదు. సో వెళ్ళాలి అని అనుకుంటున్నాం. ఇంకా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మీ జీవితాల్లో శాంతి కలగాలి, మీ కష్టాలు తొలగాలి, మీ కుటుంబాల్లో ఆనందం నిండాలి. ఓం సత్యనారాయణ స్వామియే నమః. అన్నవరం స్వామి ఆశీస్సులు మనందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మళ్ళీ అన్నవరం వెళ్ళే రోజు త్వరగా రావాలని స్వామిని ప్రార్థిద్దాం. ఇంకా లాస్ట్ ఇయర్ మంచిగా జరిగింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మాకు ఇంకా ట్రైన్ ఉంది. ఇంకా సో రూమ్ వెకేట్ చేసేసి ఇంకా అందరం బయలుదేరిపోయామన్నమాట. యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మేము కలిసి వెళ్ళాము. ఇంకా వెళ్ళాక అక్కడ వెళ్ళేటప్పుడు తీసుకుందాంలే ప్రసాదాలు అనుకుని ఇంకా వెళ్ళేటప్పుడు ప్రసాదాలు తీసుకున్నాం. ఇంకా అక్కడ టాయ్స్, పిల్లలు టాయ్స్ అడుగుతారు కదా, సో ఇంకా తీసుకున్నారు వాళ్ళు. ఇవి చిన్నప్పుడు మేము చెక్క బొమ్మలతో ఆడేవాళ్ళము, అవి కూడా బాగున్నాయని చెప్పేసి తీసుకుందామని నేను తీసుకోలేదులేండి. ఇంకా మా పిల్లలు నన్ను అడగరు, ఇంకా వాళ్ళ నాన్న అడిగి తీసుకున్నారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.